హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి చివరి వరకు.
అందరికీ నమస్కారం అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనము ప్రతిరోజు మన దివ్యాంగులకు నోటీసుల గురించి, రీఅసెస్మెంట్ గురించి, డిఎంహెచ్ఓ పెన్షన్ల గురించి ఇలాంటి రిలేటెడ్ వీడియోలు చేస్తూ ఉన్నాం. కొంతమంది కామెంట్లో మేడం మాకు నోటీసులు రాలేదని, లేకపోతే మాకు మూడు నెలలు అయింది నోటీసులు, నో నోటీసులు మూడు నెలలు కాదు పెన్షన్లు వచ్చి మూడు నెలలు అవుతుంది అని. మన ఏపీ ఏపీలో చంద్రబాబు నాయుడు గారి కూటమి వచ్చిన తర్వాత ప్రతి నెల ఇచ్చేస్తున్నారండి. మనకు ఒకటో తారీఖు రాగానే పండగలు అలా విశేషమైన రోజుల్లో అయితే ఒక్క పూట ముందుగానే చేస్తుంది, కానీ లేట్ అయితే నెల, రెండు నెలలు, మూడు నెలలు అయితే లేదు. నాకు కామెంట్ చేసినారు ఈ ఈ రోజేనమాట, మేడం గారండి మేము పెన్షన్లు తీసుకొని మూడు నెలలు అవుతా ఉంది అని. ఇది చాలా బాధాకరమైన విషయం. ఏ నెల కా నెల పెన్షన్ తీసుకునే వాళ్ళు చాలా మంది టయానికి తీసుకొని కూడా మాకు కరెక్ట్గా అందుతున్నాయి అని చెప్పిన వాళ్ళు ఎక్కువ మంది. కానీ టయానికి మూడు నెలలు అయినా కానీ పెన్షన్ రాలేదని ఫస్ట్ టైం కామెంట్లో నేను చూస్తున్నా. ప్రతిరోజు కామెంట్లు వస్తున్నాయి నేను వీడియోలు పెడతా ఉంటే. దాంట్లో ఒక బాధాకరమైన కామెంట్ ఏమంటే, మాకు మూడు నెలలు అయింది మేడం గారండి పెన్షన్ రాక అని. ఎందుకు అట్లాగా రాలేదు? కానీ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో మనకి ఎవ్రీ మంత్ డేట్ అంటే డేటు, ఒక రోజు అటు ఇటుగా అవుతుందేమో కానీ డేటు ఒక ఫస్ట్, సెకండ్, థర్డ్, థర్డ్ రోజు ఫినిష్ అవుతుంది. మూడు రోజుల్లో కన్ఫామ్గా ఆ నెల కానాలే మనకి పెన్షన్లు ఇస్తున్నారు కదా. మరి ఆ తమ్ముడు నాకు మూడు నెలలు అయింది మేడం నేను తీసుకొని అని పెన్షన్లు రాలేదంట. నేను చెప్పిన తమ్ముడు నీది ఏ ఊరు, ఎక్కడ, ఏమి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని అడగడం జరిగింది. అట్లాగే ఈరోజు వీడియో ఏమంటే, నోటీసులు తీసుకొని వెళ్ళకపోతే ఏమి నష్టం జరుగుతూ ఉంది మన దివ్యాంగులకి అనేది టాపిక్. గతంలో కూడా చెప్పాను, మళ్ళీ కూడా మాకు నోటీసు రాలేదు మేడం గారండి, నోటీసులు తీసుకోకపోతే ఏమవుతా ఉంది, నోటీసులు ఇవ్వకపోవటం వాళ్ళ తప్పే కదా, వాళ్ళు ఇట్లాగే మనం ఎట్లాగా రొటీన్గా మాట్లాడుకుంటున్నామో అట్లా రొటీన్గా కామెంట్లు పెడుతున్నారనమాట. ఏమవుతుంది అని కామెంట్ పెడుతున్నారు. నాకే కావాలంటే కామెంట్లు చూడండి ఫ్రెండ్స్ మీరే. ఏమవుతుంది అని అంటే మనకు కదా నష్టం జరిగిద్ది, వాళ్ళదేం పోయింది. పింఛన్లు తనిఖీలు, రీఅసెస్మెంట్లు, అప్పీళ్ళు అని మనం కదా తిప్ప నానా బాధలు పడతా తిప్పలు పడతా ఉన్నాము. పింఛన్ల కోసం ఎన్ని కష్టాలు పడుతున్నాం ఫ్రెండ్స్. వాళ్ళకి అవేర్నెస్ లేకోకుండానే అట్లాగా కామెంట్లు చేస్తున్నారు. దానికోసమని నేను ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఎవరికైతే నోటీసు రాలేదో కంపల్సరిగా మీరు ఎంపీడీఓ ఆఫీస్లో కానీ మీ దగ్గరలో ఉన్న సచివాలయాల్లో కానీ కంపల్సరిగా మీరే వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పినారు మనకి? అసలు ఈ గందరగోళం అంతా ఏంది? జగన్ హయాంలో దొంగ పింఛన్లు తీసుకుంటున్నారు అని కదా ఇదంతా ఎలిగేషన్ అంతా జరుగుతుంది. మనం మరి నిజమైన దివ్యాంగులు అయ్యుండి మనము మనకు దేనికి ఆ టెన్షను బాధ? మనం వెళ్ళి శుభ్రంగా హెల్త్ చెకప్ చేయించుకుందాం. నోటీసులు తీసుకోండి, తీసుకోకపోతే మీరేం చేయాలంటే మీ ఎంపీడీఓ గారి ఆఫీస్లో కానీ మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో కానీ వెళ్ళి మాకు నోటీసులు రాలేదు, మా పేరు మీద ఏమైనా నోటీసులు వచ్చినాయా అని అడగండి. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ రద్దయిపోయింది కదా ఫ్రెండ్స్. వాలంటీర్లు ఉంటే వాళ్లే మన ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్లు ఇచ్చి ఏ చిన్నదైనా కానీ వాళ్లే వచ్చి చెప్పేవాళ్ళు. కాబట్టి వాళ్ళు లేరు. కాబట్టి వీళ్ళు సచివాలయం వాళ్ళు ఏమంటున్నారు, మేము అంతంత చదువులు చదువుకొని మీ ఇళ్ళకి వచ్చి మేము ఆ నోటీసులు ఇచ్చేదా అట్లాగా. అన్ని చోట్ల కాదండోయ్, కొంతమంది మానవత్వంతో చక్కగా మన ఇళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు ఎక్కడ బాధలు పడతారులే దివ్యాంగులు కదా అని చెప్పేసి వాళ్ళు కొంతమంది మనకు దగ్గరకు వచ్చి నోటీసులు ఇచ్చారు. ఓకేనా, క్లియరా? ఇదైతే వాళ్ళు రాకపోతే మేము రాము అంటున్నారు, మా దగ్గరికి వస్తే మేము ప్రింట్ తీసిస్తాము, మీ పే మీ పేరు వచ్చిందో లేదో మీరు వచ్చి కనుక్కోండి. కొన్ని చోట్ల ఎక్కువ చోట మోస్ట్లీ మాకు పింఛ మాకు నోటీస్ రాలేదనుకున్న ప్రతి ఒక్కళ్ళు మీ సచివాలయంలోకి వెళ్ళి మీరే మనమే మనదే రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే నోటీసులు పింఛన్లు పింఛన్ తీసుకోవాల్సింది మనమే కదా. కాబట్టి నో నోటీసులు మాకు రాలేదండి అని ఖచ్చితంగా వెళ్తే వాళ్ళ లాగిన్లో ప్రింట్ తీసి మీకు నోటీస్ ఇచ్చేస్తారు. ఓకేనా, క్లియరా? వెళ్ళకపోతే నష్టపోయేది మనము, బాధ్యత ఉండాల్సింది మనకి. వాళ్ళు వాలంటీర్లు అయితే ఖచ్చితంగా తెచ్చిచ్చి ఉండేవాళ్ళు. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయబడింది, మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇవ్వము, వాళ్లే వాళ్లే వస్తే తీసిస్తాము అని అంటున్నారు. ఓకేనా, ఇది అర్థమవుతుందా? చాలా చోట మానవత్వంతో మన దివ్యాంగుల్ని ఇబ్బందులు పెట్టడం దేనికి అని చెప్పేసి వాళ్లే వచ్చి నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు కంపల్సరీగా తీసుకోవాలి, హెల్త్ చెకప్లకి వెళ్ళాలి. మనం నిజమైన దివ్యాంగులము, మనకు వచ్చే పింఛన్ని మనం వదులుకోవద్దండి. నోటీస్ వచ్చినా వెళ్లకుండా ఉన్నారో అది కూడా మన తప్పే. ఎందుకు వెళ్ళలేదు? మనం నిజమైన దివ్యాంగులం కదా, మనం ఏమన్నా నకిలీ వాళ్ళమా వెళ్ళకపోవడానికి, భయపడడానికి, బాధపడడానికి? కాదు కదా ఫ్రెండ్స్. కాబట్టి నోటీసులు ఒకవేళ వచ్చినా వెళ్లకుండా తాత్సారం చేయగాకండి, అది కూడా మన తప్పే అయింది. నాకు నోటీసులు ఇచ్చినాము ఆమె వెళ్ళలేదు అని ఎవరో మనకి వచ్చి తట్టి మరి నువ్వు పోమ్మా నువ్వు వెళ్ళమ్మా అని అంటారా? అనరు. ఇస్తారు, ఇవ్వకపోతే తెచ్చుకోవాలి.
అది కూడా మనదే, మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. సే అర్థమైందా నేను చెప్పేది? నోటీసులు ఇచ్చినా వెళ్ళకపోయినా మన తప్పే అవుతుంది. మనం హెల్త్ చెకప్ కంపల్సరీగా చేయించుకోవాలి. ఆ డేట్లు కొంతమంది మా మీరే వెళ్ళి వెళ్ళి హెల్త్ చెకప్లు చేసుకోండి పోండి అంటున్నారు. అది తప్పు ఫ్రెండ్స్. అట్లా అంటే వెళ్ళగాకండి. వెళ్ళి బాధపడిన దివ్యాంగులు నాకు కామెంట్ చేశారు, మనకి నోటీసులో ఏ డేట్కి ఏ హాస్పిటల్కి వెళ్ళాలనేది ఉంటుంది. ఏ హాస్పిటల్కని వెళ్తారు, అవునా కాదా? అబ్బాయి వెళ్ళి వెళ్ళి తిరిగి వచ్చాడంట. నన్ను వెళ్ళమన్నారు, నేను వెళ్ళిపోయాను మేడం, వెళ్తే నోటీస్ ఏది అన్నారు. ఎంత ఖర్చు, ఎంత రవాణా ఖర్చు, ఎంత వ్యయ ప్రయాస ఫస్ట్ మెయిన్ కదా. కాబట్టి నోటీసులు తీసుకొనే వెళ్ళాలండి. వాళ్ళు చెప్పేస్తారు, వాళ్ళదేం పోయింది, ఇప్పుడు మీరు కదా బాధపడుతున్నారు అక్కడి నుంచి పోయి ఇక్కడికి వచ్చి అక్కడంతా ఇది చేసి. నోటీసులు తీసుకుంటే ఏ హాస్పిటల్, ఏ ఏరియా, ఏ డేటు, ఏ డేటు ఏ టైంలో వెళ్ళాలనేది అంతా నోటీసులో ఉంటుంది. మనం వెళ్ళి చక్కగా నోటీస్ తీసుకొని హెల్త్ చెకప్లకి వెళ్ళండి. ఏమా చెప్పిందే చెప్తుంది అనుక నాకు కామెంట్లు వచ్చినాయి ఫ్రెండ్స్, నాకు కామెంట్లు వచ్చినాయి, నన్ను అడుగుతున్నారు నోటీసులు ఇవ్వకపోతే మమ్మల్ని ఏం చేయమంటావు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అందుకని మళ్ళీ అవేర్నెస్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను నేను. అయ్యో నోటీసులు వాళ్ళు ఇవ్వకపోతే మనమే వెళ్ళి తెచ్చుకోవాలి, మనమే నష్టపోతాము. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ వెళ్ళి నోటీసులు తెచ్చుకోండి. హెల్త్ చెకప్లకి వెళ్ళి హెల్త్ చెకప్లు చేయించుకోండి. మన పెన్షన్లు ఎక్కడికి పోవు. రేపు నెలకు కూడా మన పెన్షన్లు వస్తాయి. హెల్త్ చెకప్లకి వెళ్ళాం మేడం మేము, మా సదరం సర్టిఫికేట్ ఇవ్వలేదు అంటే వెనక ముందు అవుతాయి. ఫస్ట్లో జనవరి నుంచి చేయించుకున్న వాళ్ళకి ఇప్పుడు వచ్చి ఉంటాయి, ఇప్పుడు చేయించుకున్న వాళ్ళకి తర్వాత వస్తాయి. ఓకేనా? అసలు ఫస్ట్ హెల్త్ చెకప్లకు వెళ్ళాలి మనం, నోటీసులు తీసుకోవాలి, హెల్త్ చెకప్లకు వెళ్ళాలి చక్కగా. మళ్ళీ సదరం సర్టిఫికేట్ వెనక ముందు వాళ్ళు ఇస్తారు. ఇది ఈరోజు అవేర్నెస్ కోసమే. వాళ్ళు ఇవ్వకపోతే మమ్మల్ని ఏం చేయమంటావు అనే గతమాయించడానికి లేదు. ఇక్కడ ఎవరు తెచ్చిరు, మనమే పోవాలి, మనం వెళ్ళి తెచ్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎంచక్క వెళ్ళి హెల్త్ చెకప్లు చేయించుకోండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చాలా ఇంపార్టెంట్. మీరు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మనకు కొత్త కొత్త ఫ్రెండ్స్ అందరూ ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు మేడం గారు అని మీరు బాగా చెప్తున్నారు అని. నా గురించి గొప్పలు కాదండి, ఒక ఇంట్లో ఒక అక్కలాగా అనుకోండి, అలాగా మీకు చెప్తున్నా, మీతో మాట్లాడుతున్నా, ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీకు రాని వాళ్ళు చక్కగా వెళ్ళండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అనడం మర్చిపోగాకండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Latha Reality యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you so much. ఓకేనా? బాయ్. మరొక వీడియోతో కలుస్తాను. Thank you అండి. Thank you.